హల్లెలూయా, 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 హల్లెలూయా.
మహాఘనుడ దేవానికి వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా.
యేసయ్యానికి వందనాలయ్యా, వందనాలయ్యా, వందనాలయ్యా. ఈ సమయంలో ప్రభు ఈ కుటుంబాన్ని దర్శించు యేసయ్యానికి వందనాలు. అయ్యా, ఈ సమయంలో కుటుంబాన్ని దర్శించు ప్రభు దేవానికి వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ సమయంలో దిగు తండ్రి స్తుతి ప్రార్థన ఆరాధనను స్వీకరించండి. అయ్యా, ఇక దర్శించు దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఓ ఘనమైన గొప్ప దేవుడా, రక్షకుడా యేసయ్యానికి వందనాలు. అయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. దేవానికి వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాక, మీ నామానికి ఘనత ప్రభావములు కలుగునుగాక. దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ సమయంలో ప్రభు ఈ కుటుంబాన్ని దర్శించు నాయన యేసయ్యా. ఈ కుటుంబాన్ని ప్రభు ఆదరించు యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభు, కుటుంబంలో ఉన్న ప్రతి ఆటంకాలు, సాతాను శోధనలు యేసు క్రీస్తు నామములో గద్దించబడును గాక.
ఆమేన్.
యేసు నామములో బంధించబడును గాక.
ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నైనా దర్శించు దేవానికి వందనాలు, దర్శించు దేవానికి వందనాలు, స్తోత్రాలు. దేవా, నీ కృపా కార్యములు జరిగించు యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, నీ ఘనమైన కార్యములు జరిగించు యేసయ్యా. అయ్యా, నీ బలమైన కార్యములు జరిగించు యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా, నీ నామానికి మహిమ కలుగును గాక, మీ నామానికి ఘనత ప్రభావములు కలుగును గాక. దేవానికి వందనాలు, స్తోత్రం, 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 స్తోత్రములు దేవా. ఓ సర్వోన్నతుడ దేవా, ఈ కుటుంబాన్ని దర్శించు, ఈ బిడ్డలను దర్శించు దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఆరాధనకి యోగ్యుడైన యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా, ప్రేమించే దేవా, కరుణించే దేవా, కాపాడే దేవా, రక్షించే దేవా, సహాయము చేసే దేవానికి వందనాలు, స్తోత్ర. యేసయ్యానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకొన్నావు. ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకొన్నావు, ఇంతవరకు ఆదుకొన్నావు, మమ్ము ఇంతవరకు ఆదుకొన్నావు. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదా. ఆరాధన, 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 ఆమేన్. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన, ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా, స్వస్థపరచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదా. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన, ఆరాధన, గ్లోరీ. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన, ఆరాధన. ఎల్ రోహి, ఎల్ రోహి, నన్ను చూచవే వందనమయ్యా. ఎల్ రోహి, ఎల్ రోహి, నన్ను చూచవే వందనమయ్యా, నన్ను చూచవే వందనమయ్యా. నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదా, పూర్ణ మనసుతో ఆరాధింతు, పూర్ణ బలముతో ప్రేమించెదా. ఆరాధన, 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 ఆమేన్. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన, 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 యేసయ్యా, ఆరాధన, ఆరాధన. స్తోత్రం, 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 స్తోత్రం నైనా. పరిశుద్ధాత్ముడ యేసయ్య, ఈ యొక్క సాయంకాల వేళలో ప్రభువా, ఈ కుటుంబాన్ని దర్శించమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు. ఈ కుటుంబంలో ప్రతి బిడ్డను పేరు పేరున దర్శించమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు. నీ బలమైన కార్యములు యేసు క్రీస్తు నామములో జరుగునుగాక దేవా, నీకు వందనాలు.
ఆమేన్.
విడుదల స్వస్థత కార్యములు జరుగునుగాక యేసు నామములో ప్రభువా. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభువా, మనుషులైన మేము నిమిత్త మాత్రులమే దేవా, కానీ నీ కృప ద్వారా సర్వమును ప్రభువా మానవుని జీవితంలో గొప్ప కార్యములు చేయగల సమర్థుడవైన దేవుడవు దేవా, నీకు వందనాలు. అయ్యా, ఇదిగో తండ్రి, నీకు అసాధ్యమైన కార్యము ఏది లేదు ప్రభువా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ సమయం ముందు దేవా నీకు వందనాలు. అయ్యా, ఇదిగో తండ్రి, సాయంకాల వేళలో ఇక ఇదిగో తండ్రి కుటుంబాన్ని దర్శించండి. అయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, రిబ్కాక్కను బట్టి నీకు వందనాలు. అయ్యా, అమ్మను బట్టి నీకు వందనాలు. అయ్యా, నాన్నను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఇజ్రాయెల్ గారిని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ కుటుంబం ఇదిగో తండ్రి ప్రభువా, అయ్యా, ఇదిగో తండ్రి ప్రభువా, విసిగి వేసారిన స్థితిలో ఉంటున్నారు దేవా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, అనేక వేదన సమస్యల్లో వారు నడుస్తున్నారు దేవా, నీకు వందనాలు.
దృష్టి ఉంచి దర్శించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి చీకటి శక్తులు, ప్రతి అంధకార క్రియలు యేసు నామములో లయపరచబడును గాక.
ఆమేన్, ఆమేన్.
అయ్యా, ఈ కుటుంబాన్ని వదిలిపెట్టి పోవునుగాక ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో.
స్తోత్రం,
నీ బలమైన కార్యములు జరిగించు దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు.
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, నీ గొప్ప కార్యములు జరిగించండి. స్వస్థత కార్యములు జరిగించండి నైనా. ఇదిగో తండ్రి, దర్శించు నాయన ఈ కుటుంబాన్ని దేవా. ఆదరణ, ఆరోగ్యము, సమాధానము, సంతోషము, నెమ్మది సమృద్ధిగా యేసు క్రీస్తు నామములో కలుగును గాక.
ఆమేన్.
సాతాను శోధనలు యేసు నామములో బంధించబడును గాక.
ఆమేన్.
గద్దించబడును గాక. యేసు నామములో కుటుంబాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలని ఆజ్ఞాపిస్తున్నాను.
ఆమేన్. గ్లోరీ.
అయ్యా, ఇదిగో తండ్రి నాయనా.
స్తోత్రం. హల్లెలూయా.
నీ బలమైన కార్యములు జరిగించు యేసయ్య. నీ ఆశ్చర్య కార్యములు, విడుదల, స్వస్థత కార్యములు జరిగించు దేవా, నీకు వందనాలు.
స్తోత్రం.
బలహీనపరిచే దురాత్మలను, ప్రతి అనారోగ్య సమస్యలను యేసు నామములో గద్దిస్తున్నాను దేవా.
ఆమేన్.
యేసు నామములో బంధిస్తున్నాము దేవా.
ఆమేన్.
అయ్యా, ఇప్పుడే ఈ కుటుంబాన్ని దర్శించు నాయన, విడుదల కలిగించు యేసు నామములో.
హల్లెలూయా.
అయ్యా, స్వస్థపరచమని అడుగుతున్నాను దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. బలమైన కార్యములు జరిగించండి. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగున్న స్థలమును సరళము చేస్తానని వాగ్దానము చేశావు దేవా, నీకు వందనాలు.
హల్లెలూయా.
నీకు విరోధముగా రూపించబడుచున్న ఏ ఆయుధములు వర్ధిల్లదని సెలవిచ్చిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు.
ఆమేన్.
ఈ కుటుంబానికి వ్యతిరేకంగా నడుస్తున్న సాతాను యొక్క కుతంత్రాలను, సాతాను యొక్క ఆయుధాలు యేసు నామములో అయ్యా కాలిపోవును గాక, వర్ధిల్లకుండా నాశనమవును గాక అని ప్రార్థిస్తున్నాము దేవా.
హల్లెలూయా. స్తోత్రం.
అయ్యా, బలమైన కార్యములు జరిగించండి దేవా, నీకు వందనాలు. అయ్యా, ఇదిగో తండ్రి, ఏ తెగులు నీ గుడారము సమీపించదని వాగ్దానము చేశావు. ఇదిగో ఈ కుటుంబాన్ని పట్టి పీడిస్తున్న ప్రతి విధమైన భయము, ప్రతి విధమైన అనారోగ్య సమస్యలు, ప్రతి విధమైన గాయము యేసు నామములో కట్టబడును గాక.
ఆమేన్.
బాగుపడును గాక దేవా, నీకు వందనాలు. బలమైన కార్యములు జరిగించు దేవా. అయ్యా, గొప్ప కార్యములు జరిగించు దేవా. ఆశీర్వదించు నాయన, విడుదల కలిగించు నాయన. నీ బలమైన ఆశీర్వాదము దయచేయండి. ఆర్థికంగా అయ్యా, భౌతికంగా, ఆత్మీకంగా అన్ని విషయాల్లో ఇదిగో తండ్రి కుటుంబం వర్ధిల్లే కృపను సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము దేవా. అయ్యా, ఇదిగో తండ్రి కరుణించి, అయ్యా నీ దృష్టి ఉంచి, అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, ఈ సమయం నీ కుటుంబాన్ని నీ చేతితో తాకమని, దర్శించమని ప్రార్థిస్తున్నాను. కరుణించి కాపాడండి, నడిపించండి. అయ్యా బలమైన, అయ్యా ఇదిగో తండ్రి విశ్వాసం అనుగ్రహించండి, భయమును తొలగించండి, భీతిని తొలగించండి. అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, అయ్యా కృంగుదల తొలగించు దేవా, నీకు వందనాలు. అయ్యా సంతోషం లేకుండా చేస్తున్న ప్రతి క్రియలు యేసు నామములో కాలిపోవును గాక దేవా, నీకు వందనాలు. ఇప్పుడు ఇదిగో తండ్రి ప్రభా, ఇక ఇదిగో తండ్రి ప్రభా, ఈ కుటుంబాన్ని మరొకసారి నీ యొక్క పాద సన్నిధికి, నీ యొక్క హస్తాలకు అప్పగిస్తున్నాను. అయినా రిబ్కాను దర్శించండి, పరిపూర్ణమైన ఆరోగ్యం యేసు నామములో కలుగును గాక. ప్రతి లోచనం కావచ్చు, ప్రతి విధమైన అయ్యా బలహీనతలు కావచ్చు, గొంతు నొప్పి కావచ్చు, యేసు నామములో గద్దించబడును గాక.
యేసు నామములో విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా అమ్మను దర్శించండి, బలపరచండి, ధైర్యం దయచేయండి, మంచి ఆరోగ్యం దయచేయండి, శక్తి దయచేయండి, నీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఇదిగో తండ్రి, అదేవిధంగా ఇజ్రాయెల్ గారిని దర్శించండి దేవా, నీకు వందనాలు. ఇప్పుడు ఇదిగో తండ్రి ప్రభా, నీ కుమారుని దర్శించండి, నీ గాయపడిన హస్తంతో ఇప్పుడే తన గాయాన్ని తాకి ముట్టి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను. కరుణించండి, కృప చూపండి, బలహీనతలు తొలగించు దేవా, నొప్పి తొలగించు దేవా, అయ్యా సల్పుడు తొలగించు దేవా, నీకు వందనాలు. ఇప్పుడే దర్శించండి, తన గాయము యేసు నామములో మాన్పబడునుగాక దేవా, పడునుగాక యేసు నామములో ప్రభువా. షుగర్ లెవెల్ యేసు నామములో కంట్రోల్ ఉండే కృపను దయచేయండి దేవా, నీకు వందనాలు. అయ్యా దీవించండి, స్వస్థపరచండి. అదేవిధంగా జాషువాను జ్ఞాపకం తెచ్చుకోండి, తనకున్న ప్రతి పస్కలు యేసు నామములో గద్దించబడునుగాక.
ఆమేన్.
అయ్యా తనకు అన్ని నార్మల్ వచ్చే కృపను సహాయం చేయండి. మంచి బలము, ఆరోగ్యం, శక్తి దయచేయండి. జ్ఞానము, తెలివి, చదువులో ముందు నడిపించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. దర్శించి దీవించి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని, కుటుంబాన్ని నీ రక్తంతో కప్పమని ప్రార్థిస్తున్నాను. నీ దేవదూతల కాపుదల ఇక్కడ దయచేయండి. నీ మహిమ ఇక్కడ ఉండునుగాక, నీ శక్తి ఇక్కడ ఉండునుగాక, నీ యొక్క దూతల కాపుదల ఇక్కడ ఉండునుగాక దేవా. నీ రక్త ప్రోక్షణ ఈ కుటుంబం మీద, ఈ బిడ్డల పైన, నలుగురి మీద ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాను. నీ కృప తోడు కాపుదల దయచేసి దీవించి మహిమ పొందమని నీకే వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా ఈ ప్రార్థన ఆలకించినందుకు వందనాలు. మీరే గొప్ప కార్యములు జరిగించి మీ నామ మహిమార్థమై మీ ప్రేమ కనికరాన్ని బట్టి మా ప్రార్థన అయ్యా ఫలింపచేసి దీవించి సహాయము చేయమని, దీవించమని అయ్యా మా ప్రార్థన విన్నందుకు స్తోత్రాలు, కుటుంబాన్ని దర్శించినందుకు వందనాలు. నీ కృప, సన్నిధి, సమృద్ధి, ఆశీర్వాదము, దేవదూతల కాపుదల, నీకు అగ్ని ఈ గృహం చుట్టూ గృహంలో ఉండునుగాక, రక్త ప్రోక్షణ ఉండునుగాక. అయ్యా మంచి సాక్షులుగా వాడుకొని దీవించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
ఆమేన్.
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 మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసయ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము ఈ కుటుంబానికి, ఈ కుటుంబంలో ఉన్న ఆ నలుగురికి తన యొక్క ఆత్మ కృప తోడు శాంతి సమాధానము ఎల్లకాలం ఉండునుగాక.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసయ్య నామములో సంపూర్ణమైన విజయము కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.